బలవంతురాలుగా కనిపిస్తుంది. పురుషులండి చాలా కష్టపడతారండి, కుటుంబాన్ని చూసుకుంటూ, ఆత్మల భారంతో భార్యని చూసుకుంటూ, బిడ్డల్ని చూసుకుంటూ, ఓ పక్క పరిచర్య చేస్తూ చాలా కష్టపడతారండి. స్త్రీలు ఎంత బాగా తప్పించుకుంటారో. ఆయన చేస్తాడండి, మాకు ఎక్కడ ఖాళీ. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కుటుంబ బాధ్యతలు వదిలేయమని నేను చెప్పను, చాలా ప్రాధాన్యం. ముందు మనకు మనం ప్రాధాన్యం, మనం నిలబడాలి, తర్వాత మన కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి, ఆ తర్వాతే అవుట్కు వెళ్ళాలి. కరెక్ట్ అది. అయితే కుటుంబ బాధ్యతలు స్త్రీ పురుషుల మీద దేవుడు పెట్టాడా, పురుషుడి మీద పెట్టేశారంటారా? స్త్రీ పురుషుల మీద పెట్టాడు. అలాగే ఆత్మల భారం పురుషుడికి ఎక్కువ ఇచ్చేసి, I mean పురుషుడు ఎక్కువ మోసేయండి, స్త్రీలు ఏం మోయవసరం లేదని దేవుడు చెప్పలేదు. ఎవరికి తగినట్లుగా వారికి బాధ్యత ఇచ్చాడు. నాకు కొడుకున్నాడండి, కూతురు లేదు ఉందనుకోండి, కూతురు ఉందండి, కొడుకుకి ఇవ్వాల్సిన బాధ్యతలు కొడుకుకి ఇస్తాను. కూతుర్ని అర్ధరాత్రి ఒంటి గంటకి వెళ్ళి టాబ్లెట్స్ తెమ్మని నేను చెప్పలేను కదా. కొడుకుని పట్టుకుని బట్టలు ఉతికేనానా అని గబుక్కుని నేను చెప్పలేను కదా. కూతురికి చెప్పేవి కూతురికి చెప్పుకుంటాను, కొడుకుకు చెప్పుకునేవి కొడుకుకు చెప్పుకుంటాను. హెచ్చు తగ్గులేం లేవు అక్కడే. నా దృష్టికి ఇద్దరూ సమానులే. నేను బలహీనం కదమ్మా, నువ్వే నువ్వే చేసుకో అంటే ఎలా నన్ను? లేకపోతే అన్నీ బలవంతుడు కదా, అది కూడా అన్నీకే చెప్పా అంటే ఎలా? ఈ విషయం మనకు అర్థమైతే నిజంగా ధన్యులమేనండి. సమానమైన బాధ్యత దేవుడు స్త్రీ పురుషుల మధ్య ఇచ్చాడు. ప్రియమైన వారులారా, మరి స్త్రీలుగా మీకు బాధ్యత ఉందా? I mean భారం ఉందా ఆత్మల పట్ల? చూడండి ఒకసారి దెబోరాని. నా ప్రజలు, నా ప్రజలు, నా ప్రజలు, నా ప్రజలు. అసలు తినడానికైనా ఖాళీ ఉందంటారా? మోషే గారి కష్టాన్ని చూసి మోషే గారు మామగారు తల్లడిల్లిపోయాడండి. మరి దెబోరా కష్టం ఎవరికి అర్థమవుతుంది? ఎక్కడో భారం వదిలేయండి. మీ బిడ్డల మీద మీకు భారం ఉందా? భర్త మీద భారం ఉందా? చాలా వరకు తల్లులుగా ఫెయిల్ అయిపోతున్నాం కదండి. మొబైల్స్ వచ్చిన తర్వాత ఫోన్ మాట్లాడుకోవడం, ఫోన్ చూసుకోవడం, లేకపోతే ఇరుగు పొరుగు వాటితో చిట్చాట్ పెట్టుకోవడం, మాట్లాడుకోవడం, వాళ్ళ గురించి ఆలోచించడం లేదు. టైంకి పెట్టడం, వాళ్ళకి స్నానం చేయించడం, భౌతికమైన అవసరాలు తీరుస్తున్నాం, బాగా గొప్పగా చూసుకుంటున్నాం అనుకుంటున్నాం. ఆధ్యాత్మికంగా వారు వయసుతో పాటు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారని మనం ఆలోచించగలుగుతున్నామా? ఉందా భారం? భర్త ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తాడండి. మన కోసం తన గురించి తానే ఆలోచించుకోలేడు. ప్రియమైన వారులారా, ఎప్పుడు చూసినా మనల్ని పోషించాలని, మన బిడ్డల్ని పోషించాలని అహర్నిశలు కష్టపడతాడు. సాయంత్రం అయ్యేసరికి ఓపిక లేక పడుకుడిపోతాడండి. ఆయన గురించి ప్రార్థిస్తున్నారా? ఆయన పురుగొల్పుతున్నారా? ఇలా కాదండి, మాకు ఈ అవసరాలు కాదండి, మీరు మాతో పాటు పరలోకంలో కూడా ఉండాలి. ఇక్కడ ఉంటే సరిపోయిందా? మీరు ఇలా మా కోసమే బ్రతికితే పరలోకంలో మనం విడిపోతామండి. అలా ఉండకూడదని చెప్పుకోగలుగుతున్నారా? ఆ భారం ఉందా? ఒకవేళ లేకపోతే దెబోరాను చూసి మనం ఏం తెచ్చుకోవాలి? సిగ్గు తెచ్చుకోవాలి.
ఏం తెచ్చుకోవాలండి? సిగ్గు తెచ్చుకోవాలి. లక్షలాది ప్రజల మీద భారం కలిగిన దెబోరా మనల్ని ప్రశ్నిస్తుంది, నీ కుటుంబం మీద నీకు భారం ఉందా? కనీసం నీ కుటుంబం మీద ఉందా అని ప్రశ్నిస్తుందండి.